Praise the Lord. నేటి దిన వాగ్దానము: నాలో నా ప్రాణము కృంగి ఉన్నప్పుడు నా మార్గము నీకు తెలియను. కీర్తనలు నూట నలభై రెండు మూడో వచనము. బైబిలు కాలాల్లోని కొంతమంది ప్రజలకు తెలియని ప్రాంతంలోనికి ప్రవేశిస్తున్నప్పుడు బహుశా ఇలాగే భావించారు. కనానులో అబ్రహాము, అరణ్యంలో ఉన్న ఇశ్రాయేలులు మరియు సువార్త పరిచర్య పనిలో ఉన్న యేసు శిష్యులు ప్రయాణం ఖచ్చితంగా కఠినంగా ఉంటుంది తప్ప అది ఎలా ఉంటుందో వారికి ఎలాంటి సూచన లేదు. కానీ వారి ముందుకు వెళ్ళే మార్గం తెలిసిన వారు నడిపించారు. దేవుడు తమకు తట్టుకునే శక్తిని ఇస్తాడని, ఆయన తమను చూసుకుంటాడని వారు విశ్వసించవలసి వచ్చింది. మున్ముందు ఏమి జరుగుతుందో ఆయనకు ఖచ్చితంగా తెలుసు. కాబట్టి వారు ఆయనను అనుసరించగలరు. దావీదు పారిపోయినప్పుడు ఈ హామీ ఓదార్పునిచ్చింది. చాలా అనిశ్చితతో ఉన్నప్పటికీ అతను దేవునితో ఇలా అన్నాడు, నాలో నా ప్రాణము కృంగి ఉన్నప్పుడు నా మార్గము నీకు తెలియను. జీవితంలో మున్ముందు ఏమి జరుగుతుందో అని భయపడే సందర్భాలు ఉంటాయి. కానీ మనకు ఇది తెలుసు, మనతో నడిచే మన దేవుని మార్గం తెలుసు. ప్రార్థన. తండ్రి, తర్వాత ఏమి జరుగుతుందో నాకు తెలియకపోయినా నీకు తెలుసు. నీవు నన్ను జాగ్రత్తగా చూసుకుంటావని, నన్ను నడిపిస్తావని నాకు తెలుసు. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నా తండ్రి, ఆమెన్.